Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies. నేను చెప్పేది మనం ఎదురు చూస్తుంది ఒకటే, పూర్తిగా వినకుండా ఏం చేయకండి. మీరు P2P option ఇప్పుడు మీరు వాడచ్చు. దీన్ని నేను చెప్పిన దాన్ని కరెక్ట్గా చేయండి, దాని మీద వీడియో చేసుకొని మీలో మీరు పంపించుకోండి. కానీ సింపుల్ వర్క్, అందుకే దీన్ని జాగ్రత్త వింటే చాలు. మీరు మీ దగ్గర ఉన్నటువంటి బీసీటీ కాయిన్స్ని వేరే వాళ్ళకు పంపించాలి అనుకున్నప్పుడు వాళ్ళ తాలూకా క్యూ లైఫ్లో ఉన్నటువంటి ఏ నెంబర్తో వాళ్ళు రిజిస్ట్రేషన్ అయ్యారో ఫోన్ నెంబరు, ఆ ఫోన్ నెంబర్ని మీరు టైప్ చేయాలి అందరు తీసుకొని. అలా చేసినప్పుడు కరెక్ట్గా చేస్తే ఒక పేరు వస్తుంది. ఆ పేరు వాళ్ళు మీకు పంపించిన పేరు ఒకటే అయితే నోటుతో చెప్తే పంపించొద్దు, వాళ్ళు మెసేజ్ పెట్టమనో ఏదో చూసుకోండి. ఎందుకంటే నేను ఆ పేరు అనుకోలేదు, ఇది అనుకున్నాను అంటారు. అయితే అక్కడ ఫోన్ నెంబర్ కొట్టిన తర్వాత పేరు వాళ్ళు ఇచ్చింది ఓకే అయిపోతే మీరు సెండ్ చేస్తే వెళ్ళిపోతాయి. మీరు ఎన్ని కాయిన్స్ అయితే అన్ని కాయిన్స్, అంతే. మనం ఇంతకుముందు కూపన్స్ పంపించారు కిబోలను, సేమ్ సిస్టమ్ అనమాట. ఇంతకుముందు మనం కాయిన్స్ పంపించారు, సేమ్ సిస్టమ్ అనమాట. పీటీపీలో వెళ్ళిపోతాయి. ఓకే రెడీ. మరొక విషయం ఏంటంటే ఇప్పుడు మీరు జాగ్రత్త తీసుకోండి. ఎలాంటిదంటే వెంకటేశ్వరరావు అవతలోడి పేరు, ఆయన మీకు కాయిన్స్ కావాలని నీకు డబ్బులు పంపించాడు, నువ్వు పంపిస్తున్నావు. అక్కడ వెంకటరావు అని కానీ వెంకట్రావు కింద అలాగే ఏదైనా మారింది అనుకోండి, వేరే వాళ్ళ పేరు కింద లెక్క చేసి మళ్ళీ కరెక్ట్గా తీసుకోండి.
అలాగే వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా చెక్ చేసుకొని పంపించమని చెప్పండి. ఒక్కొక్కటి నా నెంబర్ నాకు గుర్తుండదు, కానీ పక్క నెంబర్ గుర్తుంటుంది. అంటే మా అమ్మదో లేదా మరొకరిదో ఫ్రెండ్దో. ఆ నెంబర్ ఆ స్పీడ్లో నేను చెప్పేసరి దానికి కాదు దీనికి అన్నారు అనుకోండి, మళ్ళీ మీరు వాళ్ళతో చిరాకు పడాలి. వద్దు, క్లియర్గా వాళ్ళ దగ్గర నుంచి పేరు, ఫోన్ నెంబరు, ఎన్ని కాయిన్స్ వాళ్ళు నీ దగ్గర తీసుకుంటున్నారు అన్నీ క్లియర్గా. రేట్ అనేది మీ ఇష్టం, రూపాయి కంటే దాటి అమ్మకూడదు. అలా అమ్మితే దాని మీద వచ్చే పరిణామానికి కంపెనీకి ఎటువంటి సంబంధం ఉండదు. రూపాయి కంటే తక్కువ అమ్ముకుంటే అది మీ అవసరం, మీ అవకాశం, దాన్ని బట్టి మీరు చేసుకోండి. ఎందుకంటే కొనుక్కున్నాడు మళ్ళీ నష్టపోకూడదు. అది తెలియక ఎక్కువ కొనేసాడు అనుకోండి, ఇది ఏదో అవుతుందని చెప్పేసి మనం ఎలాగైనా అలాగైపోద్ది ఇలాగైపోద్ది అని డీ కాయిన్ గురించి నేను మాట్లాడుతుంటే అదే కాయిన్ బీసీటీ కూడా అమ్మేసే అవకాశం ఉంటుంది. కొనుక్కున్న వాళ్ళు అమ్మేవాళ్ళు జాగ్రత్త తీసుకోండి. కాబట్టి జాగ్రత్తగా చూసుకొని ఈ క్షణం నుంచే మీరు చేసుకోవచ్చు. అలాగే KIBHO నుంచి మీరు ఏవైతే ఇందులో పంపిస్తున్నారో అవన్నీ యథావిధిగా పంపించండి. నేను ఇండియా వచ్చిన తర్వాత మళ్ళీ దానికి మరొక వెసులుబాటు ఏదైనా చూస్తున్నాను, అది మీకు మళ్ళీ నేను ఏర్పాటు చేస్తాను. ముందు ఉన్న వాటిని ఇవ్వండి, నెక్స్ట్ ఏం చేద్దామని చూడండి. ఒకే రోజు అన్నీ చేయలేము, చేయడానికి అవకాశం కూడా ఉండదు. ఎందుకంటే పెద్ద సంస్థ ఇది, దాంట్లో ఏమాత్రం తేడా వచ్చినా సమాధానం చెప్పవలసింది నేను. నీకు కావాల్సిన ప్రశ్న గురించి నువ్వు ఎంతసేపు అడుగుతా కానీ కంపెనీకి ఇలాగైంది ఇలాగైంది అంటే అదంతా వినరు వీళ్ళు ఎవరును, ఎవరు అవసరం వాళ్ళదే. అందువల్ల నేను చెప్తుంటాను, ఒక్కొక్కటి చేసుకు వెళ్ళండి. నా లక్ష్యం కూడా వేగంగా బీసీడీ కాయిన్స్ అన్నీ యూటిలిటీలో పోవాలని కదా. మీకంటే ఎక్కువ ఆకాంక్ష నాకుంటుంది కదా. మీకున్న సంఖ్య ఏంటి? నీ దగ్గర ఒక 1000 ఉన్నాయి, 10,000 ఉన్నాయి, 10 లక్షలు ఉన్నాయి. కానీ నాకు అలా కాదు కదా, 1440 కోట్లు ఉన్నాయి నా దగ్గర. కాబట్టి మీకంటే ఎక్కువ దాని మీద కాన్సన్ట్రేషన్ నాకుంటుంది. అందువల్ల నేను ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తాను, జాగ్రత్తగా చేయండి. తర్వాత మీరు ఎవరికైతే అమ్ముతున్నారో వాళ్ళు కొనుక్కోగలిగినోడు అంటే మళ్ళీ దాన్ని వాడుకోగలుగుతుండో లేదో చూసి ఇవ్వండి. ఆ తర్వాత మీకే ఇబ్బంది, నాకే ఇబ్బంది ఉండదు. స్వాప్ ఆప్షన్ ఇస్తాను కదా మన లాంచింగ్ లిస్టింగ్ అయిపోయిన తర్వాత, అప్పుడు ఖచ్చితంగా ఈ కాయిన్స్ చాలామందికి అవసరం. దానికి ముందు కొనిపెట్టి ఉంచుకుంటారా వాళ్ళ ఇష్టం. ఎందుకంటే నేను ఇవ్వడం పక్కా, స్వాప్ ఆప్షన్ ఇవ్వడం పక్కా. అయితే ఈ స్వాప్ ఆప్షన్లో మీకు క్లారిటీ ఇస్తున్నాను. స్వాప్ ఆప్షన్లో రెండు పద్ధతులు అవలంబిస్తాం. ఒకటి, ఎక్స్చేంజ్లో నుంచి వెళ్ళి ఎక్స్చేంజ్లోకి మనం వెళ్ళి దాన్ని స్వాప్ చేసుకోవచ్చు, లేదా మన దీంట్లో చేయొచ్చు, ఇది మన ట్రస్ట్ వ్యాలెట్లో. అది తక్కువ అన్నమాట, అది అందరికీ తెలీదు. కానీ నేను అతి సామాన్యుడైనటువంటి పబ్లిక్ ఎవరైతే ఉన్నారో నెంబరింగ్ కొట్టడం వచ్చిన వాళ్ళు కూడా చేసుకునేలాగా ఈ ఆప్షన్స్ ఇవ్వడం అనేది నేను మొదటి నుంచి పాటిస్తున్నటువంటి ఒక ప్రత్యేకత. ఇది గుర్తుపెట్టుకోండి, మొదటి నుంచి పాటిస్తున్నటువంటి ఒక ప్రత్యేకత. అందుకోసం ఈ స్వాప్ ఆప్షను ఎక్స్చేంజ్లోను వ్యాలెట్లో, ట్రస్ట్ వ్యాలెట్లోను ఇవ్వడం కంటే మన క్యూ లైఫ్లో ఇచ్చాను అనుకోండి, అది ఈజీగా మీరు పడేస్తారు. ఎలాగా, మీ దగ్గర ఓ 10 లక్షల కాయిన్స్ ఉన్నాయి, లేదా 1,00,000 కాయిన్స్ ఉన్నాయి, లేదా 50,000 కాయిన్స్ ఉన్నాయి, మీరు ఎంత ఉంటే అంత. అప్పుడు నేను అది 1,00,000 రూపాయలకి ఒక కాయిన్ స్వాప్ చేసుకోవచ్చు అని ఇచ్చాను అనుకుందాం. మీ దగ్గర ఉన్న కాయిన్స్ని బట్టి స్వాప్ ఆప్షన్లోను చేంజ్ టు డీ కాయిన్ అనే ఆప్షన్, ఉదాహరణ చెప్తున్నా, అక్కడ ఏమి ఇస్తాను తర్వాత చెప్తాను. ఇది ఈ కాయిన్స్ అన్నీ డీ కాయిన్స్గా మారిపోవాలి అనే ఒక ఆప్షన్ ఇచ్చి అది ఓకే చేస్తే ఆ పాస్వర్డ్, యూజర్ నేమ్ సంథింగ్ ఏది ఇచ్చాను దాన్ని కొట్టేసి ఓకే చేసి సబ్మిట్ చేసిన వెంటనే మీ దగ్గర డీ కాయిన్స్ వచ్చేస్తే ఆ బీసీటీ కాయిన్స్ అన్నీ కూడా నాకు వచ్చేస్తాయి, మీకు డీ కాయిన్ వచ్చేస్తాయి, అంతే. ఇప్పుడు మీరు పీటీపీ ఎలా చేస్తున్నారో అది కూడా అంతే, అది కూడా అంతే సింపుల్గా ఇస్తాను. ఏది మన తాలూకా క్యూ లైఫ్లో అప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. అప్పుడు క్యూ లైఫ్లో మీకున్న కాయిన్ని డైరెక్ట్గా ఎక్స్చేంజ్కి ఎలా పట్టుకెళ్ళాలనేది మళ్ళీ ఒక చిన్న సబ్మిట్తో పోద్ది. ఒక చిన్న సబ్మిట్ తోటి అవి ఎక్స్చేంజ్కి వెళ్ళిపోతాయి, మీకు అక్కడే ఏమీ ఇబ్బంది ఏమి ఉండదు. అందుకోసం ఈ కాయిన్స్ కొనుక్కునే వాళ్ళు ఒకటి క్యూ లైఫ్లో వాడుకోవడానికి కొనుక్కోవచ్చు, రెండు డీ కాయిన్ స్వాప్ చేసుకోవడానికి వాడుకోవచ్చు. డీ కాయిన్ స్వాప్ నేను లాంచింగ్ తర్వాత నేను ఇచ్చినప్పుడు మీరు వాడుకోవచ్చు. ఓకే, అలాగే మీకు క్యూ లైఫ్లో కనిపిస్తున్న అన్నీ చూడండి, ఏం చేయకండి, ఎందుకంటే నాకు అటు నుంచి పర్మిషన్ పర్ఫెక్ట్గా వస్తేనే కానీ నేను ఏది ఇవ్వకూడదు మీకు. ముందు పీటీపీ చేసుకోండి, ఎందుకంటే తర్వాత చేసే వాళ్ళన్నింటికి ఈ బీసీటీ కాయిన్సే మూలం, దాన్ని చేసుకోండి. దీనికి సంబంధించి మీరు ఎలా వాడుకోవాలో మీ ఇష్టం అది. ఇప్పుడు నెక్స్ట్ నేను మళ్ళీ ఇవ్వబోయేది ఎంపీపీ ఇస్తాను. ఎంపీపీ రెఫరల్ ఎలా వాడుకోవాలనేది నేను చెప్పినప్పుడు, అలాగే దాని నుంచి ఎప్పుడు ఏ వస్తే ఒక్కోటి చెప్తాను, ఒక్కోటి చేసుకోండి. ఓకే, ముందు ఈరోజు మీరు పీటీపీలో మీ కాయిన్స్ అమ్ముకోవచ్చు, అలాగే లేని వారందరూ కాయిన్స్ కొనుక్కోవచ్చు.
ఈ బీసీటీ కాయిన్స్ తోటి ఎన్ని రకాలుగా వాడుకోవచ్చో నేను చెప్పిన అన్ని రకాలుగా వాడుకోవచ్చు. జాగ్రత్తగా చేసుకోండి. అందరూ తెలుసుకొని అది కరెక్ట్గా విని అర్థం చేసుకునే వరకు చేయకండి మళ్ళీ, ఎందుకంటే కాయిన్స్ ఇవి పోయిన తర్వాత తెచ్చేయడం నాకు అవ్వదు, అది నేను చెయ్యను, అవసరం లేదు. ఎందుకంటే మీరు డబ్బులు తీసుకొని ఇస్తారు, అవుతుంది, తీసుకోకుండా ఇచ్చినది మీ ఇష్టం కాబట్టి నేను అందులోకి రాను. ఒకవేళ సార్ నా కాయిన్స్ వాళ్ళకి ఇచ్చేయండి అని సరే మీరు పంపించుకోండి, అంతేగాని నేను చేయను అది. ఓకే, రెడీ, జాగ్రత్త, బాయ్. నేను నా పనిలో ఉంటాను, మీరు మీ పనిలో ఉంటుందని ఆశిస్తున్నాను. Love you all. Dubai అనేది క్రిప్టోకి హబ్బు. మీలో ఎంతమంది తెలుసో నాకు తెలియదు. క్రిప్టోకి హబ్బు ఈ దుబాయ్ అనేది. దుబాయ్ అనేది ఒక స్టేట్ లాంటిది. ఇక్కడ 7 ఉంటాయి, 7 కలిపి ఒక కంట్రీ అన్నమాట. ఇది ఈ కంట్రీలో 7 దేశాలు అనుకుందాం. 7 దేశాల్లో 7 రాజులు ఉంటారు. ఈ 7 దేశాలు కలిపి ఇక్కడ ఒక కంట్రీగా పిలువబడుతుంది. దుబాయ్ అనేది ఆ 7ంట్లో ఒక్కటి. మరి మిగతా కంట్రీస్లో కూడా, మిగతా ఈ గల్ఫ్ కంట్రీస్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మరి మనకి క్రిప్టో హబ్ ఇదంతా. ఈ 7 దేశాల్లో రాజులే పరిపాలిస్తారు. మరి అలాంటి చోట మన కాయిన్ తీసుకొచ్చి క్రిప్టోలో చరిత్ర మార్చబోయే కాయిన్ తీసుకొచ్చి ఇక్కడ మార్కెట్ చేయాలని నా అభిప్రాయం. ఇక్కడ మార్కెట్ చేయడం వల్ల, ఇక్కడ ఫంక్షన్ జరగడం వల్ల ప్రపంచ దేశాలన్నీ ఇటువైపు చూస్తాయి. ఎందుకంటే డబ్బున్నోళ్ళు, కరెన్సీ, ఈ క్రిప్టో కరెన్సీ వాడుతున్న వాళ్ళందరూ కొంచెం ట్రేడర్సు, దుబాయ్ మీద ఐడియా ఉంది అందరికీ. ఇక్కడ డైరెక్ట్గా క్రిప్టో కరెన్సీ ఇచ్చి సైట్లు కొనుక్కోవచ్చు, వీళ్ళు వేసే బిజినెస్లో కొనుక్కోవచ్చు. అంటే వీళ్ళు అమ్మినవి వాళ్ళకనమాట. మనం ఇండియన్స్ మన దేశస్తులు కూడా కొనుక్కోవచ్చు. ఇవన్నీ కూడా డైరెక్ట్గా క్రిప్టో లేదంటే యూఎస్డితో డైరెక్ట్గా కొనుక్కోవచ్చు, కరెన్సీ అవసరం లేదు. ఈ రెండింటితో కొనేయచ్చు. అందులో బిట్ కాయిన్కి ప్రధాన పాత్ర. బిట్ కాయిన్ ఈరోజు ఆ రేటుకి వెళ్ళిందంటే దానికి ప్రధానమైన కారణం దుబాయ్ వాళ్ళు దాన్ని చాలా దారుణంగా ఆదరించడం వల్ల, అంటే ఇక్కడ కంట్రీస్ ఆదరించడం వలన అంత రేటుకి వెళ్ళింది. మరి అలాంటి కంట్రీలో మన కాయిన్ రిలీజ్ చేస్తే వాళ్ళ చేత కూడా దీంట్లో ఇన్వెస్ట్ చేసుకుని, ఇన్వెస్ట్ మీన్స్ కొనుక్కోవడం, ఇన్వెస్ట్ అంటే డిపాజిట్ చేయడం. మన ఇండియాలో జరిగే ఇన్వెస్ట్ అయ్యి ఇక్కడ ఉండవు. కొనుక్కోవడం, కాయిన్స్ కొనుక్కొని దాన్ని అమ్ముకోవడం లేదా భద్రపరచుకోవడం. వాటిని దాచుకుంటారు, ఎప్పుడో వాళ్ళకి అవసరమైనప్పుడు అమ్ముతుంటారు అన్నమాట. ఇంచుమించు ఇక్కడ కొన్నోళ్ళు అమ్మేవాళ్ళు కాదు, 90% అమ్మరు వీళ్ళు, పెద్దరించుకుంటారు. దాని మీద నేను ఈరోజు చాలా ఎక్కువ పరిశోధన చేసినట్లే క్రిప్టోని అద్భుతంగా చలామణి చేస్తున్న వాళ్ళు ఇద్దరిని కలిశాను. ఈ యూఎస్డిని వాళ్ళు ఎలా వాడుతున్నారు ఇదంతా వాళ్ళ దగ్గర తెలుసుకున్నాను. ఈ క్రిప్టో కరెన్సీని ఎలా కొంటున్నారు, ఎందుకు కొంటున్నారో తెలుసుకున్నాను. వీళ్ళ అంబిషన్ ఏంటి దీని మీద అదంతా తెలుసుకున్నాను. సో నేను తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అని మరోసారి తేలింది. వాళ్ళతో మాట్లాడినప్పుడు మన తాలూకా డీకాయిన్తో కూడా డైరెక్ట్గా వీళ్ళ తాలూకా లావాదేవీల్లో దాన్ని పెట్టాలంటే ఏం చేయాలని నేను గతంలో అడిగాను. ఈరోజు అంతకు మించిన సుపీరియర్ ఇక్కడ గవర్నమెంట్ తాలూకా కంట్రోల్లో ఈ లావాదేవీలు నిర్వహిస్తున్నటువంటి ఒక శాఖని కలిశాను. వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ మనం పర్మిషన్ తీసుకున్నాం, రైట్, ఆ పర్మిషన్ కావాలి అన్నారు. ఓకే, దీని తర్వాత వారా అని ఇంకో సర్టిఫికెట్ ఉన్నది. అది నిన్ననే నేను అప్లై చేస్తాను. ఆ వరా అనేది అంటే వారా, VARA, వారా. ఈ వారా అనేటువంటి ఒక సర్టిఫికెట్ ఆ లైసెన్స్ తీసుకుంటే వీళ్ళ తాలూకా లావాదేవీల్లోకి మన డీకాయిన్ వెళ్తుంది, వాళ్ళ లావాదేవీల్లోకి డీకాయిన్ వెళ్తుంది. అంటే మన కాయిన్కి ఎంతటి అద్భుతం జరగబోతుందో చూడండి. నేనైతే దాన్ని ఎస్టిమేట్ చేయగలను క్లియర్గా, దాన్ని నాకు అర్థమైంది. రైట్ ప్లేస్లోకి వచ్చి రైట్ నేను తీసుకున్నాను అనేసి నాకు చాలా ఆనందంగా ఉంది. వీళ్ళు డీకాయిన్ అనేసి అంటే మనం డాడీ కాయిన్ అని అన్నాం, కానీ వాళ్ళు ఏమన్నారు తెలుసా, టీ కాయిన్ అంటే దుబాయ్ కాయిన్ అన్నారు, డీ కాయిన్ అంటే దుబాయ్ కాయిన్ అన్నారు. అంటే వాళ్ళు దాన్ని సొంతం చేసుకున్నారు. ఎందుకు సొంతం చేసుకున్నారు? నేను ఇచ్చినటువంటి క్లారిఫికేషన్, మనం క్రిప్టోని ఎలా వాడాలనుకుంటున్నాను, క్రిప్టోని ఏం చేయాలనుకుంటున్నాను, మనం ఎన్ని కాయిన్స్ పెట్టాము, దాని ట్రేడింగ్ ఎలా చేయాల్సి ఉంటుంది, మన ట్రేడింగ్ నిబంధనలు ఏంటి, మన తాలూకా మనందరికీ వచ్చినటువంటి మీకు నేను ఇచ్చినటువంటి గిఫ్ట్కి ఇచ్చినటువంటి కాయిన్స్ తాలూకా మైనింగ్ ఏంటి, మిగతా కాయిన్స్ తాలూకా మైనింగ్ ఏంటి, ఇవన్నీ నేను వారికి వివరించాను. వివరిస్తే అది విని అద్భుతంగా ఉన్నది, ప్లాన్ చాలా బాగున్నదండి అని చెప్పేసి అప్రిషియేట్ చేసి నాతో ఫోటోలు తీసుకున్నారు. ఎందుకంటే అది మీరు చూడటానికి నేను నార్మల్గా ఉన్నారు, మీ డ్రెస్ కోడ్ కానీ ఇదంతా ఇక్కడంతా సూట్లు వేసుకుంటారు, చాలా వరకు సూట్లు వేసుకుంటారు ఆ ఆఫీసుల్లో ఆ విభాగాల్లో. అలాంటిది నేను నార్మల్గా వెళ్ళాను. అందుకోసం మీరు చూడడానికి ఎలాగున్నారు, మీకు అద్భుతమైన నాలెడ్జ్ ఉన్నది ఈ మార్కెటింగ్ మీద అని చెప్పేసి నన్ను అప్రిషియేట్ చూస్తూ నాతో ఫోటోలు తీసుకున్నారు.
అయితే వాళ్ళ దృష్టిలో దుబాయ్ కాయిన్, మన దృష్టిలో డీ కాయిన్. వాళ్ళను అలాగే వాళ్ళు ఓన్ చేసుకోవడం మన అదృష్టమే కదా అది. సో ఇంకా చాలా విషయాలు వాళ్ళతో మాట్లాడాను. మాట్లాడితే వాళ్ళు ఇంకో సలహా ఇచ్చారు, మీరు ఓపెనింగ్, మీరు ఇక్కడ ఫంక్షన్ చేస్తున్నారు కాబట్టి ఆ ఫంక్షన్కి మా నుంచి మీకు ఎలాంటి సహాయం కావాలో చెప్పండి, మేము ఇస్తామని చెప్పారు. అది రేపు నేను ఏటేట్ చేయాలనేది చెప్తూ సరే సరే అని చెప్పాను. అలాగే ఈ వారా సర్టిఫికెట్ ఇది దానికి అప్లై చేసిన జరిగింది. మిగిలిన విషయాలు కంటిన్యూషన్ ఉన్నాయి. ఇది 3 monthsలో వచ్చేస్తుంది, అంటే 6 నెలలు. కానీ వాళ్ళు నేను మాట్లాడిన తర్వాత as early as possible close చేద్దామని నేను హామీ ఇచ్చారు. అంతకు ముందే చేయొచ్చేమో అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అయితే వీళ్ళు ఇచ్చిన మరో సలహా ఏంటంటే, మన ఉదాహరణకు విశాఖలో కానీ హైదరాబాద్లో కానీ గుడ్ మార్నింగ్ హైదరాబాద్ అని, లేదంటే గుడ్ మార్నింగ్ విశాఖపట్నం అని మనకు FM ఉంటుంది అక్కడ. అలాగా ఇక్కడ కూడా ఒక ఎఫ్ఎమ్స్ ఉన్నాయి. ఇక్కడ ఆ ఎఫ్ఎంలోకి వాళ్ళే కాంటాక్ట్ చేసి ఫలానా వ్యక్తి వస్తున్నారు, మీరు ఆయనతో మాట్లాడంటే ఇప్పుడే నేను చూసి వచ్చాను, ఆయనతో మాట్లాడి వచ్చాను ఆ విభాగంతో. వాళ్ళు ఫలానా రోజున మన కాయిన్ ఇక్కడ రిలీజ్ అవుతుంది, ఆ కాయిన్ ఇక్కడ యూటిలిటీలో ఎలా అవుతుంది, ఏం చేసుకోవచ్చు, దాంతో ఎలా కొనవచ్చు, లేదంటే దాన్ని ఎలా వాడుకోవచ్చు అనేటువంటి విధానాలు అందరూ చెప్పమన్నారు. అదంతా నేను వాళ్ళతో మాట్లాడాను. తర్వాత ఈ ట్రేడింగ్ విషయం మనం పలానా రోజున ఇలా చేస్తున్నాం అనేది అందులో చెప్పమన్నారు. అంటే వాళ్ళు ఇందులో పాల్గొంటారు. ఇక్కడ ఉన్నటువంటి మన ఇండియన్స్ కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఇక్కడ వాళ్ళు కావచ్చు, అందరికీ అది చాలా సులభంగా వాళ్ళకి వెళ్తుంది. అంటే ఈ కారులోనూ అది వింటారు అనమాట. మన వాళ్ళు ఎక్కువగా దాన్ని ఫాలో అవుతుంటారు. సో ఇది వైడ్ పబ్లిసిటీ అవుతుందని చెప్పేసి దాంట్లో మాట్లాడమని వాళ్ళు పరిచయం చేశారు. వాళ్ళతో కూడా నేను వివరంగా చెప్పిన తర్వాత వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. హ్యాపీగా ఫీల్ అయ్యి ఇక్కడ వాళ్ళు తెలుసు అంటే వాళ్ళు చెప్పింది కానీ నేను చెప్పాల్సింది కానీ ఒకటే, బిట్ కాయిన్ ₹1 కోటి దాటి ఉంది. మీరు ₹1 కోటి దాటి అంటే ₹1 కోటి మీరు పెడితే ఒక 5 లక్షలు 10 లక్షలు పెరగొచ్చు మీకు అనుకుందాం, 1 లక్ష 2 లక్షలు పెరగొచ్చు అనుకుందాం, అంటే ₹1 కోటి పెడితే. కానీ అది బిట్ కాయిన్కు ఉన్న స్టాండర్డ్స్ కంటే హైలీగా ఇప్పుడు నేను తయారు చేసిన స్టాండర్డ్స్ ఉన్నాయి, అవి వాళ్ళు గ్రహించారు. స్టార్టింగ్లో బిట్ కాయిన్ కొంటే ఓ 1000 రూపాయలు కొనుక్కున్నాడు, ఇవాళ ₹1 కోటి వచ్చింది.
అలాంటి పరిస్థితుల్లో మీ కాయిన్ ఉన్నది. సో ఎర్లీ స్టేజ్లో మీ కాయిన్ ఉన్నప్పుడు ఇన్ని ప్రత్యేకతలు ఉండి ట్రేడింగ్లో ఇంత ఎక్స్పర్ట్ లాగా మీరు డిజైన్ చేసినందుకు స్టార్టింగ్లో కొనుక్కున్న వాళ్ళు గొప్పవాళ్ళు కదా. అదే విషయాన్ని మన ఎఫ్ఎంలోను, అంటే ఇక్కడ మనకు అర్థమవడానికి చెప్తున్నా, ఇక్కడ వేరే పేరు ఉంది, ఆ ఎఫ్ఎంలోను ఇదంతా మనం చెప్పే అవకాశం వాళ్ళు మనకి ఇచ్చారు. అది నేను అక్కడ కూర్చొని చెప్పొచ్చు, లేదనుకుంటే నేను ఒక ఆడియోని రిలీజ్ చేసి వాళ్ళకి ఇస్తే అది కూడా ప్లే చేస్తానని చెప్పారు. ఎఫ్ఎంలో అలాగా అవ్వదు, బట్ దానికి ఏదో ఒక ఏర్పాటు చేస్తానని చెప్పారు. అయితే అంటే ఇంతటి విధంగా మనకి ఇక్కడ దుబాయ్లో మనకి అవకాశం దొరుకుతుంది. ఇంకా అనేక రకాలుగా ఇక్కడ ట్రేడింగ్ చేసి దాంట్లో మన కాయిన్ని పెడతారు. పెట్టడానికి పూర్తిగా ఏం కావాలో ఆ పర్మిషన్స్ అన్నీ నేను పెట్టాను. ఆ పర్మిషన్స్ ఏంటి, ప్రపంచంలో ఉన్న ఏ కరెన్సీ అయినా సరే క్రిప్టో కరెన్సీ దుబాయ్ ఆదరించిందంటే అది దానికి అద్భుతమైన ఫెచ్చింగ్ ఉంటుంది. ఆయా ఆఫీసులు ఇక్కడ పెడుతున్నారు, ఇక్కడ ట్రేడింగ్ ఎక్కువ కాబట్టి ఆయా ఆఫీసులే డైరెక్ట్ ఇక్కడ పెడుతున్నారు. సో కాబట్టి మన కాయిన్కి అద్భుతమైన ఫ్యూచర్ ఉంది. ఫ్యూచర్ అంటే కుమ్మేస్తుంది. ఇంతటి ప్లేస్లో మీరు నేను కలిపి 200 మంది మనందరం వచ్చి ఇక్కడ ఫంక్షన్ చేసి ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమందిని ఇన్వైట్ చేసి మనం ఇక్కడ ఫంక్షన్ చేయడం వల్ల ప్రపంచానికి తెలుస్తుంది, ఇండియా అలాగే ఇండియాకే తెలుస్తుంది, అత్యధికంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కూడా తెలుస్తుంది. మరి మనం కాయిన్ని మన ఇండియాలోనే ఒక మూలను కూర్చొని, అంటే ఇంత ప్రపంచంలో మన ఇండియాలో ఏ రాష్ట్రంలో చేసినా ఓ మూలలు ఉన్నట్టు ఉంటుంది. అలా కాకుండా సరైన వేదిక మీద నించొని కానీ మనం చెప్పినట్టయితే ఖచ్చితంగా ప్రపంచం మొత్తం దాని మీద దృష్టి పెడుతుంది. అందుకోసం మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి మన స్ట్రెంత్తో ఇక్కడ వాళ్ళతో కలిసి మనకు ఈవెంట్ చేసి, అంటే ఈవెంట్ మీన్స్ లాంచింగ్, ఆ లాంచింగ్ అంటే లిస్టింగ్ ఇక్కడ చేసినట్టయితే దానికి అద్భుతమైనటువంటి మంచి లైఫ్ వస్తుంది. అందుకోసం మిమ్మల్ని ఇక్కడ తీసుకురావాలని నేను ఆశించాను, ఆచరిస్తున్నాను.